అనగనగా రామాపురం అనే గ్రామంలో రాజయ్య అనే వ్యక్తి ఉండేవాడు. పేరులో రాజయ్య ఉన్న తనకు ఏ పనిలోనూ రాజయోగం ఉండేది కాదు. వ్యవసాయం చేసిన దానిలో కూడా ఆదాయం అంతంత మాత్రమే వచ్చేది. దానికి తోడు తనకొక భార్య కూడా ఉంది. ఆమె చాలా అసూయపరురాలు. రోజు రాజయ్యను తిడుతూ ఉండేది. ఇంకా రాజయ్య కూడా చివరి ప్రయత్నంగా ఒక బాతులు పెంచాలని అనుకున్నాడు. ఈ విషయాన్ని తన భార్యతో చర్చించాడు. ఆమె కూడా సరే అని చెప్పింది. సరే కదా అని ఒక బాతుని కొనడానికి ఒక సంచి పట్టుకోవడం వెళ్తూ ఉన్నాడు. దారిలోనే తనకు ఒక చిన్న బాతు కనబడింది. అప్పుడు రాజయ్య, ఏ బాతు కొంటే ఏమైంది, ఈ బాతు బాగానే ఉంది, దీనిని ఇంటికి తీసుకువెళ్లి మంచిగా పెంచుతాను అని అనుకున్నాడు. ఆ బాతుని ఇంటికి తీసుకువెళ్లి మంచిగా పెంచసాగాడు. కొన్ని రోజులకు బాతు పెద్దదయింది. భార్యాభర్తలు ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే బాతు పెద్దయిన తర్వాత మంచిగా గుడ్లు పెడుతుందని అనుకున్నాడు. అనుకున్నట్టుగానే తరువాత రోజు బాతు ఒక గుడ్డు పెట్టింది. కాని అది మామూలు గుడ్డు కాదు, బంగారు గుడ్డు. దానిని చూసి రాజయ్య ఆశ్చర్యపోయాడు. ఆ గుడ్డును తీసుకొని తన భార్యకు చూపించసాగాడు. ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ గుడ్డును తీసుకువెళ్లి అమ్మకుని వచ్చిన డబ్బుతో వారి జీవనాన్ని సాగించారు. అలాగా రోజు బాతుగుడ్డు పెట్టేది. ఆ గుడ్డును అమ్మకుని వాళ్ల జీవనాన్ని సాగించి మంచి ధనవంతులయ్యారు. ఒకరోజు రాజయ్యకు కలలో, ఈ బాతు రోజు ఒక గుడ్డే ఇస్తుంది, కాని దీని కడుపులో ఎన్ని గుడ్డులు ఉన్నాయో, దీన్ని ఒకరోజు చంపేస్తే ఆ గుడ్డులన్నీ ఒక రోజే మనకు వచ్చేస్తాయి కదా అని అనుకున్నాడు. ఈ విషయాన్ని తన భార్యతో చెప్పాడు. ఆమె కూడా సరే అన్నది. తరువాత రోజే దాన్ని చంపడానికి ఒక కత్తి పట్టుకొని ఇద్దరు బయలుదేరారు. దానిని చంపేశారు. కాని దాని కడుపులో ఒక్క గుడ్డు కూడా లేదు. తరువాత బాతును చూసి వారిద్దరు ఎంతో బాధపడ్డారు. కాబట్టి పిల్లలు ఎప్పుడూ కూడా దురాశతో ఆలోచించకూడదు. ఎందుకంటే దురాశ ఎప్పుడూ దుఃఖానికి చేటు.